అటు స్వయం సేవక సంఘానికి వాళ్ళు RSS వాళ్ళు ఏ ఎజెండాలైతే తీసుకున్నారో ఆ ఎజెండాలనే తీసుకుంటూ భిన్నమైన ప్రతీకలతో మహిళా ఉద్యమం నుంచి రెండు మూడు సంస్కరణలకు సంబంధించిన ఏది ఆ వరకట్నం, ఈ వరకట్నం అనేది అందరు గులుగుతారు కదా వాళ్ళు పనిచేస్తున్నప్పుడు స్త్రీలలో, అంచేత వరకట్నం అనేది తప్పు. ఎందుకు తప్పు అంటే ఇది మన వేదాల్లో లేదు కనుక, ఈ వరకట్నం అనే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సరైన వాళ్ళు కాదు అని స్త్రీలని శాంతపరచడానికి కొన్ని అంశాలను తీసుకున్నారు. ఇవాళకి వాళ్ళు పనిచేసే అంశాలు ఏంటంటే వరకట్నము, తరువాత ఆరోగ్య విషయాలు, స్త్రీలకు సంబంధించిన ఆరోగ్య విషయాలు, ఆధ్యాత్మిక విషయాలు, ఈ మూడిటి ఎజెండాతో ఈ సేవికా సమితులు పనిచేస్తూ ఉన్నాయి. ఆ ఆధ్యాత్మిక విషయాలని స్త్రీలకి సంబంధించిన సమస్యల నుంచి బయటపడేసే పరిష్కార మార్గాలుగా వాళ్ళు చెప్తూ ఉంటారు. కాబట్టి ఇవాళ మన మురికి వాడల్లో, బస్తీల్లో, చివరికి దళిత బస్తీలలో కూడా భజన సంఘాలు మీరు చూస్తారు. విపరీతమైన భజన సంఘాలు ప్రమోట్ చేయటంలో, గుళ్ళ చుట్టూతా ఆడవాళ్ళని సమీకరించటంలో ఈ సేవికా సమితులు చాలా కీలకమైన పాత్రని, ఒక వెరీ సపోర్టివ్ రోల్ని, ఒక రకంగా చెప్పాలంటే పైన సామాజిక మొబిలిటీ అంటే సమాజంలో సంచరించగలిగిన అనుమతి కలిగిన మగవాళ్ళు, సామాజిక ఆమోదం ఉంది మగవాళ్ళకి తిరగడానికి, మగవాడు అంటే తిరగాల. సో సామాజిక ఆమోదం కలిగిన మగవాళ్ళు అటు రాజకీయాల్లోనూ ఇటు సామాజిక అంశాల్లోనూ లేకపోతే ఏమీ లేకపోయినా ఎంతో అంతో కాస్త లోకజ్ఞానం బయట తిరిగి పొందుతున్న నేపథ్యంలో ఇలాంటి వాటికి దూరంగా దూరంగా అంటే నేను చెప్తుంది భారతదేశంలో ఆడవాళ్ళు ముఖ్యంగా ఆ మెజారిటీ ఆడవాళ్ళు, ఎనభై శాతం ఆడవాళ్ళు శ్రమలోనే ఉన్నారనే విషయం నేను పక్కన పెట్టి చెప్పడం లేదు. శ్రమలో ఉన్నప్పటికీ గానుగెద్దుల మాదిరిగా వాళ్ళకి బయట సమాజానికి ఉండే ఎక్స్పోజర్ చాలా తక్కువ. ఈ ఎక్స్పోజర్ తక్కువ ఉండే నేపథ్యంలో వాళ్ళని సమీకరించడంలో అంటే ఒక రకంగా చెప్పాలంటే సగం జనాభాని నిశ్శబ్దంగా వాళ్ళ మనసుల్లో ఈ విషయాన్ని నింపడంలో సేవికా సమితి చాలా కీలకమైన పాత్ర పోషించింది. సడన్ గా ఎనభైలలో ఎనభై ఏడులో దుర్గావాహిని, ఇప్పుడు సాధ్వీ శక్తి సమితి, సాధ్వీ శక్తి పరిషత్, దుర్గావాహిని అప్పుడు ఏర్పడింది. ఇప్పుడు చాలా పిల్ల పిల్ల అవి సేవికా సమితులకి చాలా ఏర్పడ్డాయి, శివశక్తి సమూహాలు అవి ఇవి చాలా ఏర్పడ్డాయి. కానీ దుర్గావాహిని వాళ్ళు బాబ్రీ శిలాన్యాస్లో కానీ బాబ్రీ మసీదు కూల్చివేతలో కానీ ఇక్కడ కట్టుకొని, ఆ మరి మీలో ఎంతమంది ఆ దృశ్యాలు చూసారో నాకు తెలియదు, కట్టుకొని వాళ్ళు వీరంగా లేస్తుంటే వాళ్ళ ముందు కరసేవకులు ఎందుకు పనికి రాకపోయిన దృశ్యం చూస్తే ఆ కూలగొట్టడంతో సహా ఇంత అగ్రెసివ్ గా ఆడవాళ్ళు కూడా ఉండగలరా? ఎందుకంటే అప్పటి వరకు మనకున్న ఆ మనకి ఇప్పటికి కూడా ఉన్న అభిప్రాయం ఏంటి, ఆడవాళ్ళు అంటే ముద్దు ముద్దుగా ఉంటారు, అణుకుగా ఉంటారు, ప్రేమగా ఉంటారు. ఆ వీళ్ళేంటి ఇలాగా, ఏమిటిది? మరోవైపున అదే కాలం క్రమంలో ఒక చర్చను కూడా మనం చూస్తాం. ఏంటి అంటే ఇంతకాలానికి నారీ శక్తి మేల్కొంది. అంటే అప్పటి వరకు హక్కుల కోసం జరిగిన పోరాటాలు, ఉద్యమాలు, ప్రాణత్యాగాలు చేసిన అసంఖ్యాకమైన ఈ దేశ మహిళలు ఎవ్వరు గుర్తురాల. అప్పుడు ఒక ఇంటలెక్చువల్ బ్యాచ్, ఒక మేధావుల బ్యాచ్ బయలుదేరింది. చూడండి, నారీ శక్తి బయటకు వచ్చింది ఇవాళ ధర్మాన్ని కాపాడడం కోసం వచ్చింది. మిత్రులారా, ఈ ధర్మాన్ని కాపాడడం కోసం ఆడవాళ్ళు బయటికి రావడం తేలిక, ఎర్రజెండా మీటింగ్ రావడం కష్టం. ధర్మాన్ని కాపాడడం కోసం మీరు ఎప్పుడైనా మనం గ్రామాల్లో పనిచేసేటప్పుడు ఆడవాళ్ళని అడగండి, మీ మొబిలిటీ మ్యాప్ ఏంటని. అంటే మీకు కుటుంబం నుంచి ఎక్కడికి వెళ్ళడానికి అనుమతి ఉంది అని అడగండి. గుడికి వెళ్ళటానికి అడగా పెట్టకుండా వెళ్ళొచ్చు, కానీ నీ సొంత కూలి కోసమైనా కూలి గురించి మాట్లాడే మీటింగ్కి నీ ఇంటి పక్కన జరుగుతున్నా వెళ్ళటానికి నువ్వు అనుమతి తీసుకోవాలి. ఇది కుటుంబ వ్యవస్థ అనే చట్రంలో, కుటుంబ వ్యవస్థ అనే చట్రం ఇంత బలంగా ఉండటానికి కారణం ఏంటి ఈ దేశంలో? మనకందరికీ తెలుసు అది. ఒకటి, మన ఫ్యూడల్ బంధ, భూస్వామ్య బంధాలు ఏవైతే ఉన్నాయో అవి ఇంకా పూర్తిగా చెదిరిపోలేదు. దీని నెత్తి మీద మనకి మతం ఉంది, దానికి తోడు కులం ఉంది. కులాన్ని కాపాడే ఈ మతం, కుల నెచ్చిన మెట్లను కాపాడే ఈ మతం ఈ పురుషాధిక్య సమాజంతో లేకపోతే పితృస్వామ్య సమాజంతో కలిసిపోయినందున ఈ కుటుంబ చట్రం అనేది విచ్ఛిన్నం కాకుండా బోల్ట్లు బిగించగలిగిన దశలో ప్రతి చోట ఇవాళ కూడా ఉంది. అరే కుటుంబం విచ్ఛిన్నమైతే ఎట్లండి, విడాకుల రేటు పెరిగితే అది చెడు పరిణామం కదండి అని భావించే వాళ్ళు మనలో కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి ఈ భావనలు ఏవైతే ఉన్నాయో వీటి మీద ఆడుకోవటం, మొబలైజ్ చేయటం అనేది చాలా తేలికైన విషయం ఈ సేవికా సమితికి మనం మొబలైజ్ చేయడం కంటే, మన సమీకరణ చేయడం కంటే. మనం ఆర్థికంగా మాట్లాడొచ్చు, హక్కుల గురించి మాట్లాడొచ్చు, అన్నిటికంటే ముఖ్యంగా సామాజిక ఆమోదం అనేది ఆడవాళ్ళకి వాళ్ళకి కణకణాల్లో జీర్ణింపజేసిన ఈ కుటుంబ వ్యవస్థ వాళ్ళని అడుగు కూడా ముందుకు కదలనీయకుండా, రెండో వైపున అదే కుటుంబాల నుంచి మీరు చూస్తే ఉత్తర భారతదేశంలో ఓ పక్కన గుంగట్టు ఉంటది, అంటే మేలి ముసుగుంటది, ఇంత పొడుగు తీస్తారు.
ఒక రాజపుత్రుల అమ్మాయి పద్మావతి సినిమా అప్పుడు మాట్లాడడం మీరు చూస్తారు. రాజపుత్రులు అంటే వాళ్ళు అసలు ఎంత మాత్రం అసూర్యం పశువుల మాదిరిగా బతకాలనే భావన ఆ ఆ రాష్ట్రంలో చాలా బలంగా ఉంది. మనకంటే పెద్ద లెక్క ఉండదు. ఆ కానీ ఆమె వచ్చి వేదిక మీద రాజపుత్రుల స్త్రీల యొక్క గౌరవాన్ని కాపాడటం, అభిమానాన్ని, మానాభిమానాల్ని కాపాడటం అని మాట్లాడుతున్నప్పుడు ఆమె ముసుగు ఇట్లా కిందికి లాక్కుని మాట్లాడటం చూస్తాం. ఎందుకంటే రాజపుత్ర మగవాళ్ళు అక్కడ కూర్చున్నారు. ఆ తరువాత అక్కడ జరిగిన చర్చను మీరు చూస్తే అది మరింత ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఈ రాజపుత్ర స్త్రీలని మైకుల్లో మాట్లాడనివ్వాలా వద్దా అని వాళ్ళ విత్ ఇన్ కమ్యూనిటీలో ఒక చర్చ జరిగింది. మాట్లాడడం తప్ప రైట అంటే మీరు ఊహించండి, వాళ్ళ కులము వాళ్ళ ప్రయోజనాలని వాళ్ళు అనుకుంటున్న వాటి మీద ఆమె మాట్లాడింది. వాళ్ళ పురుషులు ఏ వాదనైతే పెట్టారో దానికి అనుకూలమైన వాదన్నే పెట్టింది. అయినప్పటికీ నువ్వు వేదిక ఎక్కొచ్చా అనే చర్చ జరిగింది. ఈ నేపథ్యంలో మీరు చూస్తే ముప్పై నుంచి ఇవాల్టి వరకు సేవికా సమితి అనేది రాజకీయాల్లో ప్రామినెంట్ గా మీకు ఎక్కడ కనపడదు. వేదికల మీద అందరు రాసేటప్పుడు స్వయం సేవకుల గురించి రాస్తారు తప్ప వీళ్ళు చాప కింద నీరు అన్నారు ఇందాక. ఆ చాప కింద నీరులాగా వీళ్ళు చేసిన మొబలైజేషన్స్ అవి ఏ స్థితికి ఈ దేశాన్ని తెచ్చాయనే దాని మీద అబ్జర్వేషన్స్, స్టడీస్ కూడా చాలా తక్కువగా ఉన్నాయి. రాతలు కూడా దాదాపుగా RSS గురించి రాసిన వాటిలో సేవికా సమితి యొక్క ప్రస్తావన చాలా తక్కువ సందర్భాల్లో కనపడుతుంది. తర్వాత ఇది ఇది చెప్పిన తర్వాత స్త్రీల శరీరాల పట్ల ఫ్యాసిజము, దానికి సంబంధించిన అభిప్రాయాలు ఎట్లుంటాయని చెప్తూ ప్రస్తుత పరిణామాలకి, చెలరేగుతున్న మతోన్మాదానికి, ఈ ఫ్యాసిస్ట్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత స్త్రీల మీద పెరుగుతున్న హింసకి మధ్యుండే ఆ గాఢమైన అనుబంధాన్ని మనం అర్థం చేసుకోగలం. ఒకటి, స్త్రీల శరీరాల పట్ల వీళ్ళకి ఉండే అవగాహన ఏంటి? ఉత్పత్తి ప్రత్యుత్పత్తి రెండు అంశాలు, వాటి అనాలిసిస్ మనం చెప్తాం. సమాజంలో మాతృ లీనియల్ ఆర్డర్ ఉన్నప్పుడు, మ్యాట్రిలీనియల్ ఆర్డర్ ఉన్నప్పుడు, అంటే మాతృస్వామిక అనే పదాన్ని నేను వాడడం లేదు, మాతృ పరంపర లేకపోతే మాతృవంశావళి ఆ కాలం నుంచి అది దాటిన తరువాత పితృస్వామ్య సమాజం యొక్క ప్రాథమిక లక్షణం ఏంటి అంటే, ఒకటి స్త్రీల యొక్క సంతానోత్పత్తిని నియంత్రించడం, స్త్రీల శరీరాల్ని నియంత్రించడం, స్త్రీల శరీరాల్ని వాళ్ళ శారీరక వాంఛల్ని నియంత్రించడం ద్వారా వాళ్ళకి పాతివ్రత్యాన్ని, కట్టుబాట్లని, ఆంక్షల్ని విధించడం ద్వారా తనకు మాత్రమే సంతానం, తనకు మాత్రమే వారసుల్ని కనించే గుంపుని తయారు చేసుకోవడం అనేది ఆస్తి ఉన్న సమాజానికి ఉండే లక్షణం. అది పితృస్వామిక సమాజ లక్షణం కూడా. దీని దీన్ని యాజ్ it is గా ఇవాళ వరకు కొనసాగిస్తారు, ఏం తేడా లేకుండా. ఉత్పత్తి ప్రధానమైన సమాజంలోకి వచ్చిన తర్వాత పునరుత్పత్తిని ఎవరు కంట్రోల్ చేస్తారు? పునరుత్పత్తి పరోక్షంగా ఉత్పత్తిలో కారణమవుతుంది, ఉత్పత్తిలో కీలక భాగస్వామ్యాన్ని వహిస్తుంది. ఎందుకంటే ప్రొడక్షన్ ఆఫ్ లేబర్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరు దీని పరిణామాలు ఇవాళ అభివృద్ధి చెందిన దేశాల్లో చూస్తే ఆడవాళ్ళు పిల్లల్ని కంటలేదు కనుక మీ కంటి కంటే రాయితీలు ఇస్తాము, ఎక్కువ పిల్లల్ని కంటే మీకు ప్రత్యేక వస్తువులు కలగజేస్తామని ఏజ్డ్ సొసైటీస్ గా ఉండే జపాన్ కానీ, జర్మనీ, ఇటలీ ప్రత్యేకించి ఈ దేశాల్లో ఆ ప్రభుత్వాలు పిల్లల్ని కంటాన్ని ప్రోత్సహించడాన్ని మనం చూస్తాం. ఎందుకు ప్రోత్సహిస్తున్నారు అంటే పని చేయడానికి శక్తి లేని ఓల్డేజ్ సమాజం వస్తే సమాజం, దేశం యొక్క ప్రొడక్టివిటీ మొత్తం దెబ్బతింటుంది, ఉత్పాదక శక్తి మొత్తం దెబ్బతింటుంది. కాబట్టి ఈ ఉత్పాదకుల్ని తయారు చేసే స్త్రీ యొక్క సంతానాన్ని, స్త్రీ సంతానమే కదా తయారు చేసేది, కాబట్టి దీన్ని కంట్రోల్ చేయడం అనేది తప్పనిసరిగా ఒక కీలకమైన అంశం అవుతుంది ఒకటి. రెండో అంశం ఏమవుతుంది, దోపిడీని ఇంటెన్సిఫై చేయాలంటే అనేక గంటలు జీతం భత్యం లేకుండా ఇంటి చాకరీ, పిల్లల సేవ, వృద్ధుల సేవ చేయగలిగిన వ్యక్తిని సృష్టించడం కూడా ఈ పితృస్వామిక మత భావజాలంలో ఒక కీలకమైన అంశం. అందుకే సేవ అనే పదాన్ని వాళ్ళు కోట్ అనుకోటుగా చెప్తూ ఉంటారు.